ప్రియుడితో కలిసి సుపారీ ఇచ్చి భర్తను హత్య చేయించినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న సోనం వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. సోనం తన భర్త రాజ్ రఘువంశీతో కలిసి హనీమూన్ కోసం మధ్యప్రదేశ్లోని ఇండోర్ నుంచి మేఘాలయాలకు వెళ్ళింది. భర్త రాజ్ రఘువంశీని ఎలా హత్య చేయాలో ముందుగానే తన ప్రియుడైన రాజ్ కుష్వాక్తో కలిసి స్కెచ్ వేసింది. ఈ కేసుని ఎంక్వైరీ చేస్తున్న పోలీసులు ఒక్కో రహస్యాన్ని బయటకు తీస్తూ ఆశ్చర్యపోయారు. ఈ రియల్ స్టోరీలో ఉన్న ఒక్కో ట్విస్ట్ గాని మీరు వింటే మీరు షాక్ అవుతారు. ఇక ఆలస్యం ఎందుకు, పదండి ఈ మర్డర్ mystery గురించి తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ మాకెంతో బూస్టప్ ఇస్తుంది. అలానే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. ఇక పదండి, లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఇరవై తొమ్మిదేళ్ల రాజ్ రఘువంశీ, ఇరవై నాలుగేళ్ల సోనం మే పదకొండున మధ్యప్రదేశ్లోని ఇండోర్లో వీళ్ళిద్దరికీ పెళ్ళయింది. పెళ్ళైన పది రోజులకు అంటే మే ఇరవైన హనీమూన్ కోసం మేఘాలయలోని షిల్లాంగ్కు బయలుదేరారు. అదే రోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో షిల్లాంగ్లోని బాలాజీ గెస్ట్ హౌస్లో చెక్ ఇన్ చేశారు. తర్వాతి రోజు ఉదయాన్నే అంటే మే ఇరవై ఒకటిన ఇద్దరూ కలిసి బయటకు వెళ్లి అద్దెకు ఒక స్కూటీని తీసుకున్నారు. తిరిగి హోటల్కి వచ్చి అక్కడి నుండి రెండు లగేజీ బ్యాగులను తీసుకుని మళ్ళీ ఇరవై ఐదవ తారీఖు వస్తామని, రూమ్ అవసరమైతే కాల్ చేస్తామని మేనేజర్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మే ఇరవై రెండున షిల్లాంగ్కు యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న షోరాకు బయలుదేరారు. దారిలో తూర్పు కాశీ కొండల మధ్యన ఉన్న ములాకాట్ అనే ఒక చిన్న గ్రామం వద్ద ఆగారు. అక్కడ వాళ్ళు తమ వాహనాన్ని పార్క్ చేసి ట్రెక్కింగ్ చేయాలని ప్లాన్ చేశారు. ఇందుకోసం ఒక స్థానిక గైడ్ని కూడా తీసుకున్నారు. మే ఇరవై రెండున ట్రెక్కింగ్ అయ్యాక షోరాకు వెళ్ళి హోమ్ స్టే తీసుకున్నారు. తర్వాతి రోజు అంటే మే ఇరవై మూడున గైడ్ అవసరం లేదని సోనం చెప్పింది. మే ఇరవై మూడున ఉదయం చివరిసారిగా హోమ్ స్టే నుంచి బయటకు వస్తూ కనిపించారు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఎవ్వరికీ కనిపించలేదు. రాజ్, సోనం ఇద్దరు ట్రెక్కింగ్కి వెళ్ళి హోటల్కి రాలేదు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. వారు కనిపించకపోవడంతో హోటల్ మేనేజర్ వీరి గురించి పోలీసులకి సమాచారం ఇచ్చాడు. ఇరవై నాలుగు గంటలకు పైగా ఆ జంట జాడ తెలియకపోవడంతో వారి కోసం వెతుకులాట కొనసాగింది. వారు అద్దెకు తీసుకున్న స్కూటీ షోరా గ్రామంలో వదిలేయబడి ఉండటంతో అనుమానం మరింత పెరిగింది. కానీ సోనం, రఘువంశీ జాడ ఇంకా దొరకలేదు. స్కూటీ ఎవరు వదిలేసి వెళ్లారు అనే పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉండగా చివరికి పోలీసులకు స్కూటీ యజమాని దొరికాడు. అప్పుడే అసలు విషయం తెలిసింది. ఆ స్కూటీని ఇండోర్కి చెందిన ఒక కొత్తగా పెళ్లైన జంట అద్దెకు తీసుకున్నట్లుగా స్పష్టమైంది. స్కూటీ దొరికిన చోట పోలీసులు గాలింపు చర్యలు ప్రారంభించారు. మే ఇరవై ఆరు వరకు పోలీసులు సర్చ్ ఆపరేషన్ చేశారు. కానీ పోలీసులకు సోనం, రాజ్ ఆచూకీ మాత్రం దొరకలేదు. దీంతో సిడిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ రంగంలోనికి దిగి తొమ్మిది రోజులు సర్చ్ ఆపరేషన్ చేస్తే మీసావు డాంగ్ జలపాతం వద్ద ఉన్న ఒక లోయలో ఒక డెడ్ బాడీ, పగిలిపోయిన ఫోన్, రక్తపు మరకలతో ఉన్న ఒక తెల్లని రెయిన్ కోట్, వాటితో పాటు హత్య చేసిన గొడ్డలి పక్కనే కనిపించాయి. ఆ దృశ్యాన్ని చూసిన వాళ్లల్లో గుండెల్లో వణుకు పుట్టింది. ఎంక్వైరీలో ఆ డెడ్ బాడీ సోనం భర్త రాజ్ రఘువంశీదే అని తెలిసింది. సోనమని కూడా హత్య చేసి ఉండవచ్చని, లేకపోతే హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందేమో అని పోలీసులు అనుమానించారు. జూన్ నాలుగున రాజ్ రఘువంశీ డెడ్ బాడీని ఇండోర్కి తీసుకొని వచ్చి దహన సంస్కారాలు చేశారు. సోనం ఎక్కడికి వెళ్ళింది అని ఎంక్వైరీ చేస్తూ ఉండగా ఒక ఆశ్చర్యకరమైన సీసీటీవీ ఫుటేజ్ పోలీసులకి దొరికింది. ఇందులో సోనం ముగ్గురు వ్యక్తులతో మాట్లాడుతున్నట్లుగా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. అది చూసిన పోలీసులకు సోనం మీద అనుమానం పెరిగింది. సిడిఆర్ కాల్ ట్రాకింగ్ ఆధారంగా రాజ్ కుష్వాక్ అలానే సోనం ఇందులో ఉన్నట్లుగా తెలిసింది. అతనిని పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలుసుకున్న వెంటనే సోనం తన గేమ్ ముగిసిందని అర్థం చేసుకుని ఉత్తరప్రదేశ్లోని ఓ డాబాకు వెళ్లి అక్కడ లొంగిపోయింది. తనను ఎవరో కిడ్నాప్ చేశారని సోనం చెప్పింది. పోలీసుల ఎంక్వైరీలో నిజాలు బయటికి రావటంతో నేరం అంగీకరించింది. సోనం అలానే రాజ్ కుష్వాక్ వీరిద్దరితో పాటు మరో ముగ్గురితో కలిసి రాజ్ రఘువంశీని హత్య చేశామని ఒప్పుకుంది. సోనం పెళ్లి మే పదకొండున జరిగింది. పెళ్లైన ఐదో రోజు అంటే మే పదహారున సోనం తన ప్రియుడు రాజ్ కుష్వాక్తో కలిసి భర్తను హత్య చేయాలని ప్లాన్ చేసింది. రాజ్ రఘువంశీని చంపేస్తే నేను విధవగా మారుతాను, నాన్న కూడా మన పెళ్లికి అంగీకరిస్తారు అని సోనం తన ప్రియుడితో కలిసి ప్లాన్ వేసింది. భర్తను హత్య చేసిన కత్తిని ఆన్లైన్ ద్వారా తెప్పించారు. సంఘటనకు ముందు నిందితులు సోనం హౌస్ స్టేకి ఒక కిలోమీటర్ల దూరంలో ఉన్న హోటల్లో ఉన్నారు. వారికి లొకేషన్ పంపించింది కూడా సోనమే. మే ఇరవై మూడున ఫుట్ హౌస్ నెపంతో సోనం రాజ్ రఘువంశీని ఒంటరిగా ఉన్న కొండ ప్రాంతంలోనికి తీసుకుని వెళ్ళింది. అదును చూసి చంపేయండి అని అరవటంతో అక్కడే ఉన్న ముగ్గురు రాజ్ రఘువంశీని హత్య చేశారు. మొదట ఈ ముగ్గురు నిందితులు ఈ పని చేయటం కోసం ఒప్పుకోలేదు. కానీ సోనం ఇరవై లక్షలు ఇస్తానని ఆశ చూపటంతో అంగీకరించారు. హత్య చేసిన అదే రోజు సోనం అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి వారణాసి మీదుగా గాజాపూర్కు వెళ్ళింది. దారి మధ్యలో తన ఫోన్ని కూడా ధ్వంసం చేసింది. ఇదంతా కూడా సోనం పోలీసులు చేసిన ఎంక్వైరీలో ఒప్పుకుంది. ఈ కేసులో సోనంను అలానే సోనం ప్రియుడు రాజ్ కుష్వాక్తో పాటు ముగ్గురు నిందితులని అదుపులోనికి తీసుకున్నారు. భర్తను చంపితే విధవనవుతాను అనుకుంది, కానీ దొరికితే జీవితాంతం జైలు గదిలోనే ఉండిపోతానని మాత్రం ఆలోచించలేకపోయింది. పెళ్లైన పది రోజులకే తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన ఈ సోనం గురించి మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలానే మా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నేను మీ FACT FYNTRA. జై హింద్.